ఎదురు చూస్తున్న వీకెండ్ రాకనే వచ్చేసింది. ఇక నాగార్జున స్టేజ్ పైకి అడుగు పెట్టాక ఇక ఎలిమినేషన్ టైం ఆరంభమైంది అంటూ Nainika you are the eliminated stage పైకి రావాలని చెప్పేసరికి హౌస్ మేట్స్కి ఏం జరుగుతుందో అర్థం కాలేదు. అయితే కొంతమంది నెటిజన్సే కాదు, ఆడియన్స్తో పాటు కంటెస్టెంట్స్ కూడా ఓం ఆదిత్యని సీక్రెట్ రూమ్లో పెట్టారని ఊహించారు. ఈ వీక్ సింగిల్ ఎలిమినేషన్ మాత్రమే ఉంటుందని ఇంకొంతమంది అభిప్రాయపడ్డారు. కానీ నైనిక ఎలిమినేషన్, మరోవైపు ఓం ఆదిత్య ఎలిమినేషన్ ట్విస్ట్, ఇంకోవైపు వైల్డ్ కార్డ్స్ ఒక్కొక్కరు ఎంట్రీ, కంటెస్టెంట్స్కి దిమ్మ తిరుగుతూ ఉంది. హౌస్ లోపల ఏం జరుగుతుంది? ఇప్పటి వరకు ఆట ఆడిందంతా ఒక లెక్క అయితే ఇకపైన మమ్మల్ని మేము కాపాడుకొని వెళ్ళడం మరో లెక్క అన్నట్లుగా మొహాలు మాడిపోతూ వచ్చేసాయి. ఇక స్టేజ్ పైకి వచ్చిన నైనిక ఒక్కొక్కరి కోసం చెప్తూ చాలా ఎమోషనల్ అవుతూ కనిపించేసింది కిరాక్ సీత విష్ణుప్రియాల కోసం. అలానే నిఖిల్ అన్న, నువ్వు చాలా స్ట్రాంగ్గా ఉండాలి, ఎవరేం చెప్తే ఆ మాటల్లో ఉండడం కాదు, నీకంటూ ఒక స్ట్రాంగ్ స్టాండ్ తీసుకొని ఎవరికైనా సరే సమాధానం చెప్పడం నేర్చుకోవాలి అంటూ మంచి టిప్స్ని అందిస్తూ నిఖిల్ కోసం, కిరాక్ సీత వీరి కోసం అయితే ఎమోషనల్ అవుతూ కనిపించింది. నైనిక హౌస్ లోపలికి వచ్చినప్పటి నుండి నిఖిల్తో ఎంత మంచి బాండ్ పెంచుకుందో మనందరం చూస్తూ వచ్చాం.